Welcome to G R Vidhata news. నేను మీ యాంకర్ మోనిక. ఈరోజు కార్తీక మాసంలోని చివ చివరి సోమవారం కనుక కాలభైరవ స్వామి టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్ నాగోల్ మెట్రో స్టేషన్కి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ టెంపుల్ యొక్క విశిష్టత, ప్రాధాన్యత గురించి ఇక్కడున్న భక్తులను, అర్చకులను అడిగి తెలుసుకుందాం రండి. మేడం, ఈ టెంపుల్కి ఎప్పటి నుంచి వస్తున్నారు? అసలు ఈ టెంపుల్ మీకు ఎలా తెలుసు? దాని గురించి చెప్పండి.
మేము యూట్యూబ్లో చూసాము, మా పాప చూసింది. అట్లా ఫస్ట్ టైం వచ్చాము మేము యూట్యూబ్లో చూసి. ఉమ్.
ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏమన్నా మీకు ఏమన్నా తెలుసా?
అదే లెవెన్ డేస్ తిరిగితే ఏదనుకుంటే అది అవుతుంది అని చెప్తున్నారు కదా భూస్నానం దీపం పెడితే.
కూష్మాండం దీపం వల్ల. ఓకే.
ఉమ్.
స్వయంభూ స్వయంభుగా వెలిసిండు కదా స్వామివారు. అట్లని చెప్పేసి ఒకసారి మామూలుగా ఇట్లా యూట్యూబ్లో చూసి ఇక్కడ టెంపుల్ బాగుంటుంది అని చెప్పి, అది ఇంతకుముందు ఏంటంటే ఇక్కడ ఒకటి ఉన్నట్టుంది కదా తూప్రాన్ దగ్గర, మెదక్లో ఒకటి ఉంది కాలభైరవ స్వామి పెద్ద టెంపుల్ అది చాలా.
ఓకే.
ఆ తర్వాత ఇక్కడికి ఒకసారి వస్తే మాకు ఇట్లా వెళ్తుంటే కాలభైరవ స్వామి కనిపించాడు, మాట్లాడదాం.
అంటే ఈ టెంపుల్ మాత్రం మీరు ఎక్కడ చూసి వచ్చారు? అంటే
యాక్చువల్గా అక్కడ మన మన ఏమంటారంటే మెదక్ దగ్గర, మెదక్ ఎక్కడమ్మా అది తూప్రాన్ కదా, అక్కడ ఉంది పెద్ద టెంపుల్ ఉంది.
okay
అక్కడ నుంచి సే- రెండో టెంపుల్ అనుకుంటా కాలభైరవ స్వామి temple.
okay thank you.
um.
Swami, temple యొక్క విశిష్టత, ప్రాధాన్యతల గురించి చెప్పండి.
మహాగణాధిపతే నమః, సరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాలభైరవ స్వామి అనుగ్రహప్రసాద సిద్ధ్యర్థం మహాకాలభైరవ స్వామినే నమో నమః. ఈ టెంపుల్ కూష్మాండ దీపారాధన అనేది బాగా విశేషమైనది. కూష్మాండ దీపారాధన అనేది కాకరకాయ దీపారాధన చేయడం చాలా విశేషంగా ఉంటుంది. అటువంటి దీపారాధన ఎవరైతే అష్టమి నాడు, అమావాస్య రోజు, పున్నమనందు కూడా, ఆ యొక్క ఆదివారం రోజునందు కూడా ఈ యొక్క విశేషంగా దీపారాధన ఎవరైతే చేస్తారో వారి యందు కూడా వారి కోరికలను కూడా నెరవేర్చే ఒక విధంగా ఉంటుంది. ఇక్కడ కూష్మాండ దీపారాధన వారి యొక్క మనసుని ఏమి కోరికలు ఉన్నాయో ఆ కోరిక కూడా ఎవరైతే మొక్కుకొని కూష్మాండ దీపారాధన చేస్తారో అటువంటి వారు కూడా కోరిక నెరవేరుతుంది. ఇక్కడ స్వయంభూ కాలభైరవ స్వామి, ఇది ఐదు వందల ఏళ్ళ నాటి యొక్క స్వయంభూ కాలభైరవ స్వామి, స్వర్ణాకర్షణ కాలభైరవ అంటారు ఈ స్వామి వారు. ఆకర్షణ అనేది ఉంటుంది అన్నట్టు ఇక్కడ చాలా విశేషంగా ఉంటుంది. చాలా మహిమాన్వితమైన దేవాలయం ఇది కాలభైరవ స్వామి దేవాలయం. ఇక్కడ ఎవరైనా కానీ ప్రతి ఒక్క అమావాస్య నందు, ప్రతి పున్నమ, ఆదివారము, అష్టమి నందు కూడా విశేషముగా అభిషేకం చేయబడుతుంది. విశేషమైన పూజలు ఉంటున్నాయి. కాలాష్టమి రోజు కళ్యాణము, జ్వాలాతోరణం, రథోత్సవం కూడా జరుగుతుంది. ఈ యొక్క డిసెంబర్ ఈ యొక్క డిసెంబరు పదకొండు పన్నెండవ తారీఖు నాడు కాలా కాలాష్టమి అనేది ఉంటుంది. ఆ అష్టమి రోజు పదకొండవ తారీఖు నాడు అఖండ దీపారాధన, గణపతి పూజ, పుణ్యావాచనము ఇవి జరుగుతుంది. పన్నెండవ తారీఖు యొక్క ఉదయం పూట యొక్క విధం, సాయంకాలం హవనము జరుగుతుంది. రుద్రావణము, గణపతి హవనం, రుద్రావణము, ఈ యొక్క కా చండీ హవనం. పన్నెండవ తారీఖు నాడు ఉదయం కళ్యాణం జరగబడుతుంది. శటకటాభిషేకం, నూట ఎనిమిది కలశాల అభిషేకం ఉంటుంది. స్వామి వారికి విశేషముగా నూట ఎనిమిది కలశాల అభిషేకం, ఆ యొక్క స్వామి అలంకరణ, విశేషమైన పూజా విధానం, ఆ యొక్క పూజ షోడశోపచార పూజ జరుగుతుంది. సాయంకాలము జ్వాలాతోరణం, రథోత్సవం జరుగుతుంది. ఈ విధంగా విశేషంగా ఈ యొక్క రథానికి యొక్క కాలభైరవ స్వామి విశిష్టత ఇది. ఈ యొక్క కాలభైరవ స్వామి దేవాలయం ఎవరైతే భక్తి కూడా నమస్కరించుకున్న, పుష్పాండ దీపారాధన చేసుకున్న వారికి అత్యంత వైభవంగా కోరికలు నెరవేరును.